జై శ్రీరామ్ అండి అందరికీ. సో మొత్తానికి ప్రమోషన్స్ అయిపోయినాయి, ఇంకా ఒక పని అయిపోయింది పాపం. ఇక ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదన్నా చేస్తే ఇవి రావట్లేదేమో పాపం, జంతువులు పక్షులు ఇవి కొంచెం చూపిస్తే బాగుండేదేమో. మరి ఇంకా అవి కూడా కాకపోయేసరికి ఇంకేం దోచక తెచ్చుకున్న శారీస్ బ్లౌజెస్ వీటి గురించి కూర్చొని అదేంటి ముచ్చట్లు అనమాట. అలా చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటున్నారు, అంతా బాగుంది, ఓకే పోనీలేండి, కంటెంట్ మార్చుకుంటున్నారంటే సంతోషంగానే ఉంటుంది కదా. కాకపోతే ఏంటంటే కింద కామెంట్స్ ఎవరైనా చేసినప్పుడు ఆ కామెంట్స్ కనిపించకుండా చేయడం అనేది అస్సలు బాగాలేదు. కామెంట్స్ పెడితే డిలీట్ చేసేస్తున్నారండి. అలా ఎలా డిలీట్ చేస్తారు? కామెంట్స్ పెట్టేది దేనికి? పోనీ వాళ్ళన్నా నిజాలు తెలుసుకోవాలి, లేకపోతే చూసే జనాలన్నా నిజాలు తెలుసుకోవాలని యూట్యూబ్ వాడు కామెంట్ సెక్షన్ అనేది పెట్టాడు. దానికి మీనింగే లేనట్టు, దానికి ఏ అర్థం లేనట్టు, అదొక పనికిరానిది అయినట్టు కామెంట్ సెక్షన్ని ఎప్పుడూ బ్లాంక్లో ఉంచుతారు. అరే నేను రోజు చెప్తున్నాను, ఒక రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న నాకే minimum to minimum five six members అన్నా కామెంట్స్ ఖచ్చితంగా చేస్తారు. అలాంటిది ల్యాక్స్ల్లో ఉన్నోళ్ళకి ఎన్ని కామెంట్స్ వస్తాయి? అసలు ఒక్క కామెంట్ అన్నా కనిపించని వాళ్ళని వీళ్ళనే చూస్తున్నా. కామెంట్ సెక్షన్ ఆన్లోనే ఉంటుంది కానీ ఏ కామెంటు ఉండదు. మరి ఆ కామెంట్ రాస రాసినప్పుడు ఆటోమేటిక్గా జనాలకు కనిపించకుండా ఉండే సెట్టింగ్ పెట్టుకున్నారు, లేకపోతే వచ్చిన కామెంట్ని వచ్చినట్టు డిలీట్ చేసి పక్కన పడేస్తున్నారు. నాకైతే అర్థం కావట్లేదండి నిజంగా. అసలు మీకేమన్నా అనిపిస్తుందా? మీకేమన్నా అర్థమవుతుందా? అలా ఎలాగా బిహేవ్ చేస్తారు? ఏదన్నా ఉంటే పాజిటివ్ ఉంటే పాజిటివ్ తీసుకోవాలి, నెగిటివ్ ఉంటే నెగిటివ్ తీసుకోవాలి. కానీ రెండు కాకుండా జనాలకి ఏం అర్థం కాని పరిస్థితుల్లో ఉంచేస్తున్నారు. మరి వాళ్ళని పూర్తిగా బ్లాక్ చేసేస్తారు. ఎంతమంది నన్ను బ్లాక్ చేస్తారండి? ఎంతమంది నన్ను కామెంట్స్ పెట్టకుండా ఆపుతారు? అది పాసిబులేనా? అలా కామెంట్స్ వచ్చే కామెంట్స్ని ఆపేసుకుంటూ కూర్చోవడం అది కరెక్టేనా? చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. ఎన్ని రోజులు అలా బిహేవ్ చేస్తారు? పైగా ఇంకొకటి ఇంకొకటి నాకు అనిపించింది ఏంటంటే, పాపం చిర్రావూరు గారికి హెల్త్ అస్సలు బాగాలేదన్నమాట. ఒక ఒక వన్ వీక్ నుంచి వేరే ఛానల్స్లో కూడా ఆయన హెల్త్ అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు. అండ్ అతని ఛానల్లో కూడా నిన్న ఈరోజు గురువు గారి ఛానల్లో కూడా అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉన్నారు. ఫుల్ ఫీవరు అండ్ తనకేదో రకరకాల పూజలు చేయించినట్టు, క్షుద్ర పూజలు లేకపోతే ఇలాంటివేవో పూజలు చేయించారు చిర్రావూరు గురువు గారి మీద. సో మొత్తానికి ఇలాంటివన్నీ వినిపించాయన్నమాట వేరే ఛానల్స్లో విన్నాను నేను. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకండి పది మందికి మంచి చెప్పే వాళ్ళ మీదకే ఇలాంటి కిరాతకాలు వస్తూ ఉంటాయి? అంటే మంచి చెప్పడం జనాలకు నచ్చదనా, లేకపోతే జనాల సపోర్ట్ వాళ్ళకు ఉంటుందనా? ఇలా ఎందుకు చేస్తారు? ఎందుకంటే ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకంటున్నా అంటే, యువతల వాళ్ళు కూడా ఎంతసేపటికి అప్పుడు వీడియోస్ చేసినప్పుడు, అవతల గురువు గారు వాళ్ళందరూ వీడియోస్ చేసినప్పుడు యువతల ఉన్న పర్సన్ కూడా నేను దేవుణ్ణే నమ్ముకుంటా అండి, నేను ఆడికెళ్తాను ఈడికెళ్తాను, ఆ హోమాలు చేస్తాను ఈ హోమాలు చేస్తాను, అవి చేస్తాను ఇవి చేస్తానని చెప్పి తెగ బీ బీభత్సంగా వీడియోస్ చేశారు. సో నాకు అనిపించింది ఏంటంటే ఏమన్నా ప్రయోగాలు చేయించారా గురువుగారి మీద? ఎందుకంటే కోపం ఉంటుంది కదా, డబ్బులు నొక్కేయకుండా చేశారు కదా. ఇప్పుడు ఆ రోజు గురువుగారు చాలా ఎదురు తిరిగారు కదా, మీరు ఇలా ప్రమోషన్స్ చేస్తే ఎలాగా, చాలామంది డబ్బులు పోగొట్టుకున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని మీరు డబ్బులు ఎలా తీసుకుంటారని చాలా బీభత్సంగా ఆయన యుద్ధమే చేశారు చాలామంది తరపు నుంచి. పైగా వచ్చిన వాళ్ళకు కూడా చాలా సహాయం చేశారు, తన తరపు నుంచే సహాయం చేసుకున్నారు. అలాంటి పర్సన్ మీద యువతల వాళ్ళు ఇంత కక్ష కట్టి తిరిగి అదే పూజల రూపంలో ఆయన మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? నేను వేరే ఛానల్లో చూసేదాకా నాకు ఈ విషయం తెలియదు అనమాట. అది ఈరోజు ఉదయం చూశాను నేను. నా ఏంటి ఏమైంది నిజంగా గురువుగారికి బాగాలేదన్న విషయం నేను అసలు చూడలేదు. ఎందుకంటే ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి నా వర్క్ వేరే ఉందన్నమాట. అవన్నీ మీకు ముందు ముందు నాకు తెలిసి నేను వ్లాగ్స్ తీద్దామన్న ఆలోచనలోనే ఉన్నాను. వాటిల్లో నేను అప్డేట్స్ ఇస్తాను, నేను చేసే వర్క్ ఏంటి, అసలు నా డే ఎలా అవుతుంది ఏంటనేది అప్డేట్స్ ఇస్తాను. అయితే వాటి వల్ల నేను నిజంగా యూట్యూబ్ అనేది ఆన్ చేయలేదు, చూస్తూ ఉండట్లేదు అనమాట, టైం కూడా సెట్ అవ్వక. సో నాకు ఈరోజు చూస్తే అయ్యో ఏమైంది గురువుగారికి, నిజంగా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారో అర్థం కాక నేను వీడియో మొత్తం విన్నాను. అలా విన్నప్పుడు నాకు అది తెలిసింది ఏంటంటే గురువుగారి మీద డైరెక్ట్గా ముఖాముఖి తేల్చుకోలేక ఆయన వెనకాలండి ఆయన్ని వెన్నుపోటు పొడుస్తూ ఆయన మీద తిరిగి ప్రయోగాలు చేశారు అని చెప్పేసి అభియోగం అయితే ఉందన్నమాట యువతల మీద. మరి ఆ లిస్ట్లో ఈవిడ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈవిడ చేసే పూజలు, ఈవిడ చెప్పే మాటలు ఇవన్నీ వింటూ ఉంటే ఈవిడ చేసినా చేసుద్దేమో అని నాకు ఒక పక్క అనిపించింది అనమాట. ఎందుకంటే కోపం ఉంటుంది కదండి, ఎవరైనా పది మందికి మంచి చేయడం కోసం మనల్ని ఎదిరించి ఊరికే మనల్ని ఇబ్బంది పెడుతున్నారంటే మనకు ఆటోమేటిక్గా అవతల పర్సన్ మీద కోపం ఉంటుంది కదా, ఏదో ఒకటి చేయాలని చూస్తాం కదా. ఆ టైంలో ఎవరో గురువు గారిని కలిసి రావడాలు, అవి వీడియో తీయడాలు, అక్కడ అక్కడ కలిసినప్పుడు తీయకపోవడాలు, హోమాలు, యాగాలు ఇవన్నీ చేశారనమాట. ఇలా చేస్తే మాత్రం ఒక మంచిని ఎన్ని రోజులు బంధిస్తారండి? ఏదన్నా ఏదో అంటారు చూడండి, మంచి చేసే వాళ్ళకి భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఇప్పుడు చిర్రావూరి గారు మంచి చేస్తున్నప్పుడు ఆయన ఖచ్చితంగా గురువుగారికి సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పుడు భగవంతుడి సపోర్ట్ ఎప్పుడు గురువుగారి దగ్గర అయితే ఉంటుంది కదా. పాపం మరి చేయించిన అన్నీ తిప్పి కొట్టాయి, సో మంచిగా ఉన్నారని ఏమనిపించిందో ఏమో, మొత్తానికి రెండు రోజుల నుంచి వీళ్ళ వీడియోలు కూడా అంతంత మాత్రంగానే డల్గా మొహం పెట్టేసి యాక్టివ్నెస్ లేకుండా, పూజలు చూయించకుండా, జంతువుల్ని చూయించకుండా, పక్షుల్ని చూయించకుండా, ఏవి చూయించకుండా ఓ పట్టానున్నారు. లోపల ఎంత పగబెట్టుకుంటేనో ఇలాంటివన్నీ చేస్తారండి జనాలు.
అవతల పర్సన్ మీద ఎంతో పగ కడుపులో ఉండి రగిలిపోతూ ఉంటే ఇలాంటి ప్రయోగాలు చేయిస్తారు. ఏమొస్తుందండి ప్రయోగాలు చేయిస్తే? అంటే పక్క మనిషిని ఏదన్నా చెయ్యాలి అని ఎందుకు అంత అంత ఎందుకు నాకు అర్థం కావట్లా. సరే, మనం పది మందికి మంచి చేస్తే చేసాము, లేకపోతే మన వరకు మంచి చేసుకుంటే చేసుకున్నాము. కానీ పది మందికి చెడు చెయ్యాలి అన్న ఆలోచన ఉన్నోడు ఎప్పుడైనా పాడైపోతాడండి. అది ఆడైనా మగైనా ఎవరైనా సరే పది మందికి చెడు చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా అది చెడు జరగడం ఎంతవరకు కానీ వీళ్ళు ఆ చెడులో పడిపోతారనమాట హండ్రెడ్ పర్సెంట్. అది గుర్తుంచుకోండి. పాపం ఆయన మీద అంత కక్ష ఎందుకండి? వీళ్ళు మోసం చేస్తే మోసాన్ని మోసం అని చెప్పొద్దా? పైగా ఏమంటారు వీళ్ళ వీళ్ళ వర్షన్ ఏంటి? ఎప్పుడో అయిపోయినాయి, ఇప్పుడు ఎందుకు తవ్వుతారు, ఇప్పుడు వాటికి ఏమన్నా చేయగలుగుతామా, అయిపోయినాయి ఏమన్నా చేయగలుగుతామా అని మాట్లాడతారు. అయిపోయినాయి ఎవ్వరూ ఏమీ చేయలేరు, కానీ ఇక ముందు చేయకుండా ఉంటారని కదా మాట్లాడేది. అది తెలుసుకోవాలి కదా. మనకు వయసు వస్తుంది అంతే, కొన్ని కొన్ని తెలియదు, చెప్పినా అర్థం కాదు, వినే ఓపిక మనకు ఉండదు. ఫస్ట్ చాలామందికి చెప్తున్నాను, అసలు వినే ఓపిక మనకు ఉండదు. పక్కన వాళ్ళు మంచి చెప్తున్నారా చెడు చెప్తున్నారా అనే దానికంటే ముందు ఏదన్నా ఒక మాట వినంగానే నన్నే అంటున్నారు నన్నే అంటున్నారు, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నన్నే అంటున్నారు, అది నాకే వర్తిస్తుంది. మరి మీరు ఆ కేటగిరీలో ఉంటే మీకు వర్తించక ఎవరికి వర్తిస్తుంది చెప్పండి? ఆ కేటగిరీలో మీరు కూడా ఉన్నారని మీ మనసే చెప్తుంది, పక్కోళ్ళ దాకెందుకు, మీ మనస్సాక్షే చెప్తుంది. అందుకే మీకే నేను అన్నట్టు అన్వయించేసుకుంటారు అన్నీ కూడా. సో అది చాలా తప్పండి. నేను ఒకళ్ళని అని పేరు పెట్టి నేను ఎక్కడా మాట్లాడట్లేదు, చెప్పట్లేదు. జనరల్గా మనిషి స్వభావం ఇలా ఉండే వాళ్ళకి ఇలా నేను చెప్పిన మాటలు తగులుతూనే ఉంటాయి అన్నమాట. సో అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నదైతే. నేను చెప్పిన దానికి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇలా కామెంట్స్ని డిలీట్ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి అయితే కాదు. కామెంట్స్ అనేవి షో అవ్వకుండా ఏదో చేస్తున్నారు వాళ్ళు, డిలీట్ చేయడం బాగా ఎక్కువైపోయింది. సో కాబట్టి ఇలాంటి వాళ్ళు చేసే ఇలాంటి నక్క వేషాలన్నీ మీరు కూడా గ్రహించాలి అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ రేపటి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.